సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నేను చెప్పే ఈ మాటలు జీవిత సత్యాలు, నువ్వు తప్పకుండా వినాల్సిన ఒక మాటలు. నేను చెప్పే ఈ మాటలు నీ జీవితాన్ని మార్చే మాటలు, తప్పకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లో ఉన్నాయి విందామా? తల్లి, బావికి కానీ చెరువుకు కానీ నీరు ఉన్నంత వరకే విలువ. నీరు లేని బావిలో చెత్త వేస్తారు. అలాగే డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ, లేకపోతే చెత్తలా చూస్తారు. చెట్టుకు వేర్లు ఎంత ముఖ్యమో మనిషి అన్నవాడికి విలువలు అంత ముఖ్యం. పదునైన కత్తి రక్తం చిందిస్తుంది. కత్తి కంటే పదునైన నాలిక దేనినైనా నాశనం చేస్తుంది. నీతిని నమ్ముకున్న వారు ఎవరికీ లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవారు ఎవరు చెప్పు చేతుల్లో కూడా ఉండరు. అవకాశం అనేది వర్షంలా కురిసినప్పుడే మనం తడవాలి. మనం తడవాలి అనుకున్నప్పుడు వర్షం కురవదు. అలాగే అవకాశం కూడా అంతే, ఒక్కసారే వస్తుంది. దానిని ఉపయోగించుకోవటం మన చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో విలువలు ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. విలువ ఇచ్చే బంధాన్ని తెంచుకోవద్దు. ఎవరి దగ్గర ఏది ఆశించకు, స్వయంగా సంపాదించి తలెత్తి బ్రతుకు. నీటిలో పడవ ఉండాలే కానీ పడవలో నీరు ఉండకూడదమ్మా. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలే కానీ జ్ఞాపకాలే జీవితం కాకూడదు. నిన్ను సానపెట్టడానికి ఘర్షణల మధ్యకు పంపుతుంది ఈ జీవితం. తట్టుకుంటే రత్నంలా మెరుస్తావు, లేదంటే రాయిలా మిగిలిపోతావు. రత్నం కావాలా రాయి కావాలా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. సుఖంలో కష్టం విలువ తెలియదు. కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో తోచదు. ఒకరు ఉన్నత స్థాయిలో ఉన్నారు అంటే జీవితంలో వారు ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలను ఎదుర్కొని నిలబడ్డారు అని అర్థం. అలాగే దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది. డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది. కుటుంబం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. సాయం చేసే గుణం ఉన్నవారు సాకులు వెతకరు. ఏ స్థితిలో ఉన్నా సరే సాయం చేస్తారు. అప్పటికప్పుడు వ్యతిరేకంగా మాట్లాడితే వారి నిజస్వరూపం బయటపడుతుంది. చెప్పిన మాటలు వింటే బాగుపడతారు, చెప్పుడు మాటలు వింటే చెడిపోతారు. అలాగే అదృష్టం వల్ల వచ్చిందే అహంకారం వస్తుంది.
కష్టపడి సంపాదించితే సంతోషం వస్తుంది, తృప్తినిస్తుంది. నువ్వు అవసరం లేదు అనుకున్న వారికి నువ్వు ముఖ్యం అనిపించేలా కాలమే చేస్తుంది. మంచి పని చేసేటప్పుడు ఎవరి మాట వినవద్దు, అప్పుడే ప్రశాంతంగా ఆనందంగా ఉంటావు. కన్నవారిని బాధ పెట్టి నువ్వు కన్నవారితో సంతోషంగా ఉంటే భవిష్యత్తులో నిన్ను నువ్వు కన్నవారి పిల్లలు కూడా నిన్ను బాధ పెడతారు. జీవితంలో కొన్ని విషయాలు గుర్తుంచుకోవడం ఎంతో ముఖ్యం, మర్చిపోవడం కూడా అంతకంటే ముఖ్యం తల్లి. ఎక్కడ విన్న మాట అక్కడే మర్చిపోవాలి. అక్కడి మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెబితే జీవితాలు నాశనమవుతాయమ్మా. వాదించుకుంటే ఒకరే గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరు గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. కనికరం లేని వారి గురించి కలవరం మానుకు తల్లి. నీ గురించి ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకు. ఎందుకంటే గాడిదకు తెలిసిన గంధపు చెక్క వాసన. ఇప్పుడు పడుతున్న బాధకి కష్టానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో నీకు సాయం చేస్తాడు. నీది కానిది నీకు ఎప్పటికీ సొంతం కాదు. నీకు సొంతమైనది నీకు దక్కే తీరుతుంది. ఒకరు ముందు గొప్పగా లేకున్నా సరే నీ మనస్సాక్షి ముందు గర్వంగా నిలవాలంటే నిజాయితీ ఒక్కటే మార్గం. ఎవరిని ఎక్కువగా నమ్మకు, మోసపోతావు. ఎక్కడ ఎవరి కోసం కూడా ఎక్కువగా ఆలోచించకు, అలసైపోతావు. అలాగే ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. మనిషి గొప్పతనం ఆరడుగుల అందంలో కాదు, ఆలోచించి మాట్లాడే అరంగుళం నాలిక మీద ఉంటుంది. బ్రతుకు మీద బాధ్యత లేని వారికి భవిష్యత్తు మీద హక్కు ఎప్పుడూ ఉండదు. ధనం ఉన్నవారితో కాదు తల్లి, గుణం ఉన్నవారితో సావాసం చేయి. బాధపడే రోజు నీకు ఎప్పటికీ రాదు. ఎందుకంటే ధనం కంటే గుణం గొప్పది కదా. అన్ని విషయాలను తెలిసేలా చేసేది ధ్యానం. ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకే తెలుసుకునేది వివేకం. వివేకం లేని జ్ఞానం వ్యర్థం. గాజు సీసా ముక్కలవ్వడానికి ఒక్క రాయి చాలు, కానీ మనసు ముక్కలవ్వడానికి ఒక్క మాట చాలు. కాబట్టి ఎవరిని తుస్కారంగా ఒక మాట అనవద్దు. అబద్ధానికి అనుమానాలు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ. కొంతమంది చెప్పిన వాటిని చేసే వాటికి పొంతనే ఉండదు. చెప్పేవి నీతులు, చేసేవన్నీ తీసేదన్నీ గోతులు. ఈ కాలంలో ఎవరికి ఎవరు ఏమీ కారు. మీతో లాభం ఉన్నంత వరకే ఏ బంధమైనా సరే. సులభంగా దొరికినది ఏది కూడా విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సంపాదించుకున్న దాని విలువ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. అది బంధమైనా, బాధ్యత అయినా, డబ్బైనా.
ఎవరిని విలువ తెలిసి గౌరవిస్తారో అశ్రద్ధ చేయకు. గెలిచిన తర్వాత నీ వెంట ఉన్న వారికంటే గెలుపు కోసం నీ వెంట ఉన్న వారిని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఎంతమంది ఎంగిలితో తడిపినా సరే పవిత్రంగా భావించేది ఒకే ఒక వస్తువు, డబ్బు. ఆ డబ్బుని సంపాదించటానికే ప్రయత్నించు. అసూయతో బ్రతికే వారిని సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికేవారికి మంచి మిత్రులు ఉండరు. అనుమానంతో బతికేవారికి సరైన జీవితమే ఉండదు. ఒక్క మెట్టు ఎక్కావంటే నీ చూపులో, మాటలో, ప్రవర్తనలో మార్పు వస్తుందంటే దేవుడు నిన్ను 10 మెట్లు దించేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా పొంగిపోవద్దు. తెగిపోయిన బంధాలకు మన చేతులారా తెంపుకున్న బంధాలకు చాలా తేడా ఉంటుంది. ఆరిపోయిన దీపానికి ఆర్పేసిన దీపానికి ఉన్నంత తేడా. అదృష్టం ఎప్పుడూ మన చేతిలో ఉండదు. కేవలం నిర్ణయాలు మాత్రమే మన చేతిలో ఉంటాయి. మనం తీసుకునే నిర్ణయాలను బట్టే మన జీవితం, అదృష్టం అనేది నిర్ణయించబడి ఉంటుంది. చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువు ఉన్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో పైకి వస్తావు. గెలవడం అంటే రాజ్యాలనో దేశాలనో కాదు, నిజాయితీగా కష్టపడి సంపాదించి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవడమే గెలుపు. దీన్ని మించిన గెలుపు ఏదీ లేదు తల్లి. అలాగే నిందలకు భయపడి లక్ష్యాన్ని వదలకు. ఒక్కసారి లక్ష్యాన్ని చేరుకున్నావంటే నిందలన్నీ ప్రశంసలుగా మారిపోతాయి. అది తల్లి, ఈ సత్యవాక్కులు నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. ఎప్పుడూ ఈ వీటిని నమ్మావంటే నీ జీవితం మంచిగా ఉంటుంది, ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటావు. అర్థమైంది కదా బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.